హాయ్ ఫ్రెండ్స్, సరికొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్టోరీ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ స్టోరీ మొత్తం చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇంకా మనం కథలోకి వెళ్దాం. సీతారామపురం ఊర్లో వెంకటేష్ అనే యువకుడు ఉండేవాడు. అతను ఒకరోజు వేటకు వెళ్దామని తన స్నేహితులతో కలిపి కొన్ని కుక్కలను అలాగే వేటకు సరిపడ సామాగ్రి తీసుకుని బయలుదేరాడు. ఆ ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలో రుద్రంకొండ అని ఒక అడవి ప్రాంతం ఉంది. అందులో వేటాడడానికి జంతువులు ఉంటాయని తన స్నేహితులతో కలిపి ఆటోలో అడవి సమీపానికి చేరుకున్నారు. అడవి సమీపంలో దిగి నెమ్మదిగా అడవుల్లోకి ప్రవేశించారు. అలా నడుచుకుంటూ అడవిలో జంతువులు ఎక్కడెక్కడ ఉన్నాయో అని గమనిస్తూ వెళ్తున్నారు. రుద్రంకొండ అడవికి రావడం వాళ్ళు మొదటిసారి. అడవి చాలా దట్టంగా గుంపు గుంపు చెట్లతో కలిగి ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అడవిలో ఏదో వింత వింత శబ్దాలు వినబడుతుంటాయని అక్కడికి వెళ్లడం చాలా ప్రమాదకరమని చెప్తూ ఉండేవారు. అక్కడికి ఎవరు వెళ్ళకపోవడం వలన ఎక్కువ అడవి జంతువులు ఉంటాయని భావించిన వెంకటేష్ స్నేహితులతో అడవిలో ప్రవేశించాడు. అడవి చాలా అందంగా, ఎంతో సుందరవంతంగా మరియు అంతే నిశ్శబ్దంగా ఉంది. అలా అడవి జంతువుల్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నారు. అలా కొంత దూరం ప్రయాణించగానే ఎత్తైన కొండ ఒకటి కనిపిస్తుంది. అదే rudrama konda. కొండ అవతలికి వెళ్తే ఖచ్చితంగా ఏమైనా జంతువులు కనిపిస్తాయని అనుకొని వెంకటేష్ తన స్నేహితులతో కొండ ఎక్కుతూ ఉన్నాడు. అలా కొంత సమయానికి కొండపైకి వెళ్లారు. అక్కడి నుంచి చూస్తే సుమారు వెయ్యి ఎకరాలు విశాలమైన మైదాన ప్రాంతం లాగా కనిపిస్తుంది. కానీ చిన్న చిన్న చెట్లతో అది కూడా ఒక చిన్నపాటి అడవిలాగా ఉంది. కొండ దిగి నెమ్మదిగా వెళ్తూ ఉన్నారు. ఒక్కసారిగా ఆ గుంపులోని కుక్కలు ఏదో చూసి వెంబడించడం మొదలుపెట్టాయి. అప్పుడు వెంకటేష్ తన స్నేహితులు అందరూ పరిగెత్తుకుంటూ ఆ కుక్కలను అనుసరించారు. అలా చాలా దూరం పాటు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎంత దూరం వెళ్ళినా ఆ కుక్కల జాడ అసలు కనిపించలేదు. దానితో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. కుక్కలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందామని అందరూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. కొద్దిసేపటికి ఒక ఊరిలోకి ప్రవేశించే ముందు కనిపించే ఒక శిలాతోరణం మాదిరి ఒక రాతి కట్టడం కనిపించింది. ఇంత దట్టమైన అడవిలో ఊరు పొలిమేరలో ఉండే శిలాతోరణం ఈ అడవిలో ఎందుకుందబ్బా అనుకున్నారు. సరే ముందుకు వెళ్ళి చూద్దాం అని అందరూ నెమ్మదిగా నడుచుకుంటూ దాన్ని దాటి ముందుకు వెళ్తున్నారు. అలా కొంత దూరం నడవగానే ఒక చిన్నపాటి రాజ్యం లాంటి కట్టడాలతో ఒక ప్రదేశం కనిపించింది. అది చూడడానికి చాలా పురాతనమైన రాజులు పరిపాలించే ప్రాంతంలాగా కనిపిస్తుంది. అక్కడ కోట ప్రాంగణాలు, చిన్న చిన్న ఇల్లు మరియు పెద్ద ప్రహారీ గోడ శిథిలావస్థలో కనిపిస్తున్నాయి. ఇది ఒక పెద్ద రాజ్యంలాగా కనిపిస్తుంది. వాటిని చూసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అక్కడ ఆహారం తయారీకి ఉపయోగించే వస్తువులు, వంట నూనెలు తీసే గానుక, ఒక ప్రాచీన శిథిలావస్థలో ఉన్న ఒక ఆలయం, ఒక పెద్ద రాజు కోట, ఎన్నో రకాల కత్తులు, బల్లాలు, సైనికులు ఉపయోగించే కవచాలు, అలా రకరకాల వస్తువులు అక్కడ పడి ఉన్నాయి. అలా వాటిని చూసుకుంటూ ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్తారు. అక్కడ ఒక రాతిపై ఏదో ప్రాచీన భాషలో రాయబడి ఉంది. అప్పుడు వెంకటేష్ వెంటనే తన దగ్గర ఉన్న నీళ్లను తీసుకొని ఆ రాతి పలక మీద వేసి కడిగాడు. వెంకటేష్ వాళ్ళ పూర్వీకులు ఆయుర్వేద విద్యలో నిష్ణాతులు. వాళ్ళు ప్రాచీన తాళపత్రాలను చదివి అందులో ఉండే ఆయుర్వేద మూలికలను సేకరించి చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అనారోగ్య సమస్యలను తీర్చేవారు. అందువలన వెంకటేష్ కూడా ఆ ప్రాచీన సంస్కృత భాష చాలా బాగా తెలుసు. కాబట్టి ఆ రాతి పలక మీద ఉన్న అక్షరాలను చదవడం మొదలుపెట్టాడు. ఈ ప్రాంతం చాలా ప్రమాదకరమైందని, ఇందులోకి ఎవరు వచ్చినా వెంటనే వారు తిరిగి వెళ్ళిపోవాలని, లేకపోతే మరణం సంభవిస్తుందని రాయబడి ఉంది. వెంకటేష్ స్నేహితుడైన సీను, వెంకటేష్ అక్కడ ఏం రాసుంది అని అడిగాడు. ఏం లేదు సీను, ఈ ప్రదేశంలో ఎక్కువసేపు ఉండకూడదని, ఇది చాలా ప్రమాదకరమైన స్థలమని అందులో రాసి ఉంది. అవునా, మరి అయితే వెంటనే వెళ్ళిపోదాంరా అంటాడు సీను. వెళ్దాంలే, ఇది ఈ రాజ్యంలో ఎవరైనా కొత్త వారు ప్రవేశించకూడదని శత్రువులు భయపెట్టడానికి ఇలా రాసి ఉంటారు, మరి ఇంకేం కాదులే అన్నాడు వెంకటేష్. అదేమైనా సరే మనకెందుకు, మనం వేటకు వచ్చాం, ఇక్కడ ఏం కనిపించకపోగా మన కుక్కలు కూడా కనిపించకుండా పోయాయి. మన కుక్కలు ఎక్కడ ఉన్నాయో వెతుక్కొని ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పటికే మనం చాలా దూరం అడవిలోకి వచ్చేసాం, మనం తిరిగి వెళ్ళడానికి కూడా చాలా సమయం పడుతుంది, పైగా ఇప్పటికే మధ్యాహ్నం కావస్తుంది అన్నాడు సీను. సరే ఒక నిమిషం, మన కుక్కలు ఇక్కడ ఏమన్నా చుట్టుపక్కల ఉన్నాయేమో చూద్దాం, అవి కనిపిస్తే మనం వెంటనే బయలుదేరి వెళ్ళిపోదాం అని చెప్పాడు వెంకటేష్. అలా ఆ స్థలంలోనే చుట్టుపక్కల వెతికారు వెంకటేష్ మరియు సీను ఇతర స్నేహితులతో కలిపి. అలా ముందుకు వెళితే పాడుబడిన కోట ఒకటి కనిపిస్తుంది. అది ఎంతో సుందరంగా కట్టి ఉంటారు. ఏ సీను, ఇది చూశావా, ఎంత అద్భుతంగా కట్టారు, ఒకసారి అందులోకి వెళ్ళి చూద్దాం అన్నాడు వెంకటేష్. సరే వెళ్దాంపా అంటూ ఆ కోటలోకి వెళ్లారు. వెంకటేష్ కి బంగారు అంటే చాలా ఇష్టం. దాన్ని పొందాలని ఎన్నో రోజులు అన్వేషించాడు, కానీ ఎక్కడా లభించలేదు. ఈ కోట చూడగానే అందులో ఏమైనా బంగారు దొరుకుతుందేమోనని ఆసక్తి పడుతున్నాడు వెంకటేష్. అందుకే అది ఎంత ప్రమాదకరమైన స్థలమని రాసి ఉన్నా అక్కడి నుంచి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు వెంకటేష్. అలా ఎంతో ఆసక్తితో ఆ కోటలోకి వెళ్ళాడు వెంకటేష్. కానీ ఆ కోటలో కట్టడాలు తప్ప మరి ఏ వస్తువులు కనిపించలేదు. దాంతో ఎంతో నిరుత్సాహకు గురయ్యాడు వెంకటేష్. అలా కోటలో పరిశీలించగా ఒక చిన్న పెట్టె కనిపించింది. దాన్ని తెరిచి చూస్తే అందులో ఒక తాళపత్రం కనిపించింది. నెమ్మదిగా తెరిచి చూశాడు వెంకటేష్. అందులో ఏమీ రాయలేదు. కానీ ఆ పత్రాన్ని నెమ్మదిగా పరిశీలిస్తే ఇందులో ఏదో రాసి ఉండే అవకాశం ఉందని వెంకటేష్ కనిపించింది. తన తాతగారైన వీరయ్య రాజుల కాలంలో మన పూర్వీకులు ఎన్నో మార్మిక విషయాలు, అంటే ఒక రాజ్యం నుంచి మరొక రాజ్యానికి రహస్య సందేశాన్ని పంపించడానికి తాళపత్రంలో సందేశాన్ని రాసి అది ఎవరికి కనిపించకుండా కొన్ని లేపనాల ద్వారా దాన్ని కనుమరుగు చేసేవారు. అలా దానిని అవతల రాజు ఒక విరుగుడు పద్ధతి ద్వారా మాత్రమే ఆ తాళపత్రాన్ని చదవగలిగేవాడు. ఎందుకంటే ఇతర రాజ్యాల గూఢచారులకు ఆ సమాచారం అర్థం కాకుండా అలా చేసేవారు అని వాళ్ళ తాతగారు చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. వెంటనే తాళపత్రం తీసుకొని ఆ కోట నుంచి బయటకు వచ్చి పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి, కొన్ని ఆకులను తీసుకొని వచ్చి దంచి నూరి రసాన్ని తీసి ఆ తాళపత్రంపై పుయ్యగానే నెమ్మదిగా అక్షరాలు కనిపించడం మొదలు పెడతాయి. అప్పుడు వెంకటేష్ వాటిని చదవడం మొదలు పెట్టాడు. అందులో ఒక రూట్ మ్యాప్ ఉంది. కోటకు ఉత్తరాన ఒక బావి ఉంది. దాని దగ్గరికి వెళ్తే అక్కడ ఒక బండ మీద తాబేలు గుర్తుంటుంది. సాయంకాలం సమయం అంటే సుమారు నాలుగు గంటలకు సూర్యకిరణాలు ఆ తాబేలు గుర్తుపై పడి అక్కడ నుంచి ముందుకు వెళ్లే దారి చూపిస్తుంది అని అందులో రాయబడి ఉంది. ఇదేదో నిధి మ్యాప్ లా ఉందిరా అన్నాడు వెంకటేష్. అందులో నిధి గురించి రాసి ఉంటే వెళ్ళి చూద్దాం పదరా ఒకసారి అన్నాడు సీను ఇంకా మిగిలిన ఫ్రెండ్స్. అలా ఆ కోటకు ఉత్తరాన ఉన్న బావి దగ్గరికి వెళ్లారు. అక్కడ తాబేలు గుర్తున్న రాయి కోసం వెతికారు. మట్టిలో కప్పబడిన ఒక పెద్ద రాయి కనిపించింది. దాని మీద ఉన్న పూర్తి మట్టిని తీసేసి దాన్ని శుభ్రంగా కడిగారు. అప్పుడు దానిపై ఒక తాబేలు గుర్తు కనిపించింది. సాయంత్రం నాలుగు గంటల వరకు ఓపిగ్గా వెయిట్ చేశారు. ఒక్కసారిగా ఆ సూర్యకిరణాలు ఆ తాబేలు గుర్తు మీద పడగానే ఆ కాంతి రిఫ్లెక్ట్ అయి ఆ బావిలో ఒక రాయి మీద పడుతుంది. వెంటనే వెంకటేష్ సీను ఇద్దరు ఆ బావిలోకి దిగి ఆ కాంతి పడిన ఆ రాయిని తీయగానే అందులో ఒక చిన్న పెట్టె ఉంటుంది. దాన్ని తెరవగానే అందులో కూడా ఒక తాళపత్రం అలాగే నెమలి ఆకారంతో ఒక ఇలాంటి వస్తువు దొరుకుతుంది. ఆ తాళపత్రంలో ఏం రాయబడి ఉందంటే ఆ బావిని చిన్న చిన్న ఇటుకల సైజు రాళ్లతో కట్టబడి ఉంది. తాళపత్రంలో చూపినట్లు ఆ రాళ్లను ముట్టుకొని లోపలికి ఒత్తినట్లయితే ఒక దారి కనిపిస్తుంది అని రాయబడి ఉంది. వెంటనే వెంకటేష్ తాళపత్రంలో చూపినట్లు ఆ రాళ్లను ప్రెస్ చేయగానే ఒక్కసారిగా ఆ బావి నేల మొత్తం కూలిపోయి ఒక సొరంగంలో పడిపోతారు ఇద్దరు. అలా వెంకటేష్ మరి సీను ఆ సొరంగంలో పడిన తర్వాత వాళ్ళకి ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుసుకుందాం. Bye friends.